నమస్కారం. నేను 4 ఏప్రిల్ 4, 91లో జాబ్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ పొద్దటూరులో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత అక్కడ 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మాందాపురం వచ్చి అక్కడ 9 సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత నాతలగూడెంలో ఒక 5 సంవత్సరాలు చేశాను. అటు నుంచి మళ్ళీ పైల్మాన్పురం వెళ్ళాను. అక్కడ 13 సంవత్సరాలు, దాదాపు 12.5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని లాస్ట్ చివరి సంవత్సరంలో అనుకోకుండా లక్ ఇటు తగిలింది. అసలు అనుకోలేదు, ఎప్పుడూ నాకు అలా ఇక్కడ హై స్కూల్లో పనిచేయాలని చుట్టూ తిరిగాను, ఇక్కడే ఆగాలని అనుకున్నాను. కానీ చివరికి నా కల నెరవేరిందని ఒక ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. అది కౌన్సిలింగ్ పెట్టడం వల్ల మధ్యలో కౌన్సిలింగ్ జరగలేదు. 10-12 సంవత్సరాలు ఇబ్బంది పడి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. కానీ చివరికి నేను అనుకున్న కల నెరవేరిందని ఒక ఆశ మాత్రం సంతోషాన్ని ఇచ్చింది. ఇంకోటి ఇక్కడికి రావటానికి ముఖ్య కారణం భాస్కర్ సార్ చెప్పినట్లు సార్ ఏంటంటే సార్ గురించి నాకు ముందు నుండి తెలుసు. ఇంకోటి ఏంటంటే రిటైర్మెంట్ అనేది చేసుకుంటే నాకు పిల్లల మధ్యలో స్కూల్ని చేర్చుకోవాలని అనుకున్నాను, ఇక్కడికి వచ్చాను. అది మా రిటైర్మెంట్ ఉద్యోగ విరమణ అని అనుకోవట్లేదు నేను. నాకు మీరందరూ కలిసి చేసినటువంటి ఈ షష్ఠపూర్తి కార్యక్రమం అని భావిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. నాకు ఒక 10 years life span పెరిగిందని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సెలవులు చాలా ఉన్నాయి. 2-3 నెలలు సెలవులు పెట్టుకొని ఖాళీగా ఇంట్లో రెస్ట్ తీసుకుందామని అనుకున్నాను. కానీ మా టీచర్స్ అందరినీ చూసిన తర్వాత అసలు ఏ రోజు సెలవు పెట్టుకున్నా కూడా ఏం మిస్ అవుతాను అని ఆలోచించుకొని రోజు రావడం జరిగింది.
Water water
ఒక 10-20 డేస్ పెట్టుకున్నట్టున్నాను. దాదాపు 6 మంత్స్ సెలవు పెట్టుకున్నా కూడా నాకు సెలవులు ఉన్నాయి.
madam, water తెచ్చుకో.
కానీ
వాటర్ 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 ఓపెన్ చేయను, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ముఖ్యంగా ఫస్ట్ పొద్దుటూరులోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి సిఐ అబ్బాయి ఎవరైతే ఉన్నారో నాకు మొట్టమొదటి ఫస్ట్ థర్డ్ క్లాస్ అబ్బాయి అనుకుంటాను నేను 91లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి అప్పట్లో నేను మ్యాథ్స్ ఇంగ్లీషే చెప్పేదాన్ని. ఫస్ట్ మ్యాథ్స్ ఆ అబ్బాయికి చెప్పింది బాగా గుర్తుంది. మొన్నటి రోజు ఫోన్ చేసినప్పుడు అదే అంటున్నారు, మేడం మీరు చెప్పినటువంటి మ్యాథ్స్ మాకు ఇప్పుడు కూడా ఉపయోగపడింది, అది నాకు చాలా అవసరానికి వచ్చింది అని చెప్పేసి అన్నారు. అసలు నేను ఆ విషయం ఎప్పుడో మర్చిపోయాను. స్కూల్ సెంటర్ వచ్చిన తర్వాత మ్యాథ్స్ చెప్పానన్న విషయం కూడా నాకు లేదు. అయితే ఒకదాని తర్వాత ఒకటి పిల్లలు ఇలా మధ్యలో కలిసి చెప్తుంటే చాలా సంతోషాన్ని వచ్చింది. ఇప్పుడు నాకు వచ్చినటువంటి జిల్లా అవార్డుల కంటే కూడా ఈ అబ్బాయిలు కలిసినప్పుడు మేడం మేము ఈ జాబ్ చేస్తున్నాము, ఇక్కడ ఉన్నాము, ఇలా ఉన్నాము అని చెప్తే చాలా సంతోషాన్ని ఇచ్చింది.
నిజంగా నేను అది వాళ్ళ నుంచి ఆశించినటువంటిది ఏంటంటే, మనం చెప్పిన దానికంటే ఎక్కువ వాళ్ళు మన పై స్థాయిలో ఉన్నప్పుడు మనకు సంపాదించుకున్న ఆస్తుల కంటే వాళ్ళు ఇచ్చేటటువంటి అభిమానం చాలా గొప్పది. నేను ఎప్పుడు కూడా పిల్లల మధ్యలో గడపాలని అనుకున్నాను, చివరికి కూడా అదేవిధంగా గడిపినాను. ఈ హై స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ మాత్రం నాకు అసలు వీళ్ళ నుంచి రిటైర్మెంట్ తీసుకోవాలని లేదు, పెరిగితే ఇంకా 2-3 సంవత్సరాలు చేద్దామని ఆశతోటే ఉన్నాను. అయితే స్వామిదాస్ సార్ ఎప్పుడు అంటుండే, ఏంటి ఏప్రిల్ వస్తుంది అయిపోతుంది కదా, కానీ నేను మీ నుంచి అస్సలు పోను ఎప్పుడు కూడా ఇక్కడికి. నాకు వీలైనంత వరకు, నాకు ఓపుకున్నంత వరకు ఈ సారు భాస్కర్ సారు ఉన్నంత వరకు మాత్రం నా సహాయ సహకారాలు మాత్రం తప్పకుండా అందిస్తాను. ఇంకో విషయం మీకు చెప్పాలి. నాకు చిన్నప్పటి నుంచి 1వ తరగతి నుంచి చదువుకున్నటువంటి బాల్యమిత్రులు ఒక 4-5 వచ్చారు మా ఊరి వాళ్ళు. వాళ్ళతో ఫోటో దిగాలని ఒక చిన్న కోరిక. ఆ తర్వాత తైమాపురం స్కూల్లో మాత్రం 12 సంవత్సరాలు చేశాను. మా సహచర ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చారు. మరి ఎంత అంటే అసలు మా ఫ్యామిలీ విషయాలు కూడా కలిసి షేర్ చేసుకున్నటువంటి సాన్నిధ్యం వాళ్ళలో ఉంది. ఎవరు రాజేశ్వర సార్ గారు మరియు గురుప్రసాద్ సార్ గారు ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో కూడా నా అనుబంధాన్ని పంచుకోవాలని ఉంది. సార్ ఇద్దరు కూడా మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. సార్ మళ్ళీ మర్చిపోతాను, మళ్ళీ మీ నుంచి కింద నుంచి వెళ్ళిపోతాను మీరు. మళ్ళీ నాకు లాస్ట్ అదొక కళ రండి సార్. ఇది మా పల్లెటూరి ఏంటంటే వెనకబడ్డటువంటి విలేజ్ అయినప్పటికీ కూడా మా అందరికీ మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ స్టేజ్ని కూడా నేను ఉపయోగించుకుంటున్నాను. అందరం కూడా అసలు ఆ చిన్ననాటి జ్ఞాపకాలను చెప్పాలని ఉంది, కానీ ఈ స్టేజ్ కాలాతీతమైంది. అందరూ మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్లలు చాలా వరకు ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, ఇట్లాంటివి ఉండాలి, అట్లాంటివి ఉండాలి, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఫ్యామిలీ తరఫుగా. కానీ సారు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత అలాంటిది ఏ కండిషన్స్ లేవు. చాలా హ్యాపీగా 34 ఇయర్స్ అంటే 35 ఇయర్స్ మ్యారేజ్, ఈ లైఫ్ టైం అంతా కూడా మేము చాలా హ్యాపీగా ఒక ఫ్రెండ్స్ లాగానే గడిపాము. ఏ రోజు కూడా మేము ఫీల్ కాలేదు వీళ్ళు ఇలా వాళ్ళు అలా, ఇక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో, అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో, నలుగురిలో కలిస్తే ఎలా ఉంటుందో, ఇలాంటివి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉండవు. చాలా హ్యాపీగా లీడ్ చేసాము. ఇక ముందు కూడా అలానే ఉంటుందని భావిస్తాను.
ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండే నీ జీవితాన్ని చాలా చక్కగా హ్యాపీగా నీకు నచ్చినట్లు నేనున్నంత వరకు హ్యాపీగా గడుపుకోవచ్చు. సభాముఖంగా.
ఇంకోటి మా ఫ్యామిలీ నుంచి అందరి తరఫున సన్మానం అనేది ఉంటుంది. ముఖ్యంగా మా చిన్న మామగారు. రండి మామయ్య.
నేను ఈ స్టేజ్ ఈ స్థాయిలోకి రావడానికి మా చిన్నాన్న, మా నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు భీమిరెడ్డి, గూడూరు భీమిరెడ్డి, మా చిన్నాన్న వల్ల నేను ఈ స్థాయికి రావడం, తర్వాత మా మల్లారెడ్డి మామయ్య వల్ల ఆ స్థాయికి అనేది ఈ స్థాయిలో ఉండడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you, thank you sir.